అందరికీ నమస్కారం. ఈ చలికాలంలో మన అందరి ఆరోగ్యాలకు ఉపయోగపడే ఒక మంచి ఆరోగ్య చిట్కాని మన అందరికీ పరిచయం చేస్తున్నా. ఈ ఉరుకుల పరుగుల సంపాదన జీవితంలో పైసా అనుకుంటా, సంపాదన అనుకుంటా పొద్దున లేస్తే బయట జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు, ఆరోగ్యాలు ఖరాబ్ చేసి ఎన్నో రకాల ఫుడ్లు తీసుకుంటుంటాం. అట్లా ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకున్న తర్వాత హాస్పిటల్కు పోయి హాస్పిటల్లో లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటుంటాం. అట్లా ఒకప్పుడు మన ఊర్లల్లో ఎన్నో ఒకటి ఊరికొకటి ఉండాల్సిన హాస్పిటల్స్, మెడికల్ హాళ్ళు ఇలా ఊరుకు 4 మెడికల్ హాళ్ళు, హాస్పిటల్స్ అయిపోయినాయి. సిటీలలోనైతే ఎక్కడో ఒకటి హాస్పిటల్, మెడికల్ హాల్ ఉండేది. ఇలా గల్లీకి 4 మెడికల్ హాళ్ళు, గల్లీకి 4 హాస్పిటల్స్ అయిపోయినాయి. ఎవరి చేతిలో చూసినా గినా వేలకు వేలు మందులు ఖర్చు పెడుతున్నారు. అంటే ఈ ఇంగ్లీష్ మెడిసిన్ వచ్చిన కానుంచి, ఈ హాస్పిటల్స్ వచ్చిన కానుంచి ఈ లక్షల లక్షలు ఖర్చు పెట్టియడం, మన మీద ఎంతగానో ఈ ఇంగ్లీష్ మెడిసిన్ గిన మన మీద ఎంత స్కామ్ చేస్తుందో ఒకసారి మనమే అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు మన ఊర్లల్లో మన వెనకటి తాతలిగిన ఊర్లో దొరికే న్యాచురల్, ప్రకృతిలో దొరికే ఎన్నో రకాల న్యాచురల్ మెడిసిన్ తోటి, ఈ ఆకులు, అలాలు, కషాయాలతోటి, మన ఇంట్లో దొరికే రకరకాల పసుపు కొమ్ములు, అల్లంలతోటి వాళ్ళ ఆరోగ్యాన్ని ఉత్తగా కాపాడుకొని 100 ఏళ్ళు దాటి బతికిరన్న. ఇప్పుడు మనమైతే 80 ఏళ్ళకే క్లోజ్ అవుతుంది నిజంగా చెప్పాలంటే. అవునా కాదు ఒకసారి ఆలోచించండి. అంటే ఈ హాస్పిటల్స్, ఈ మెడికల్ హాళ్ళు, ఈ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్న కానుంచి మన ఆరోగ్యాలు ఎంతగానో ఖరాబ్ అవుతున్నాయి. అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి ఎందుకు తేడా ఉందనంటే గానే పోతుంది కథ అంట. గట్ల కాకుండా మన ఇంట్లో దొరికే అల్లం, పసుపు, పుదీనా ఈ రకరకాల కొన్నిటితోటి మన ఆరోగ్యాన్ని ఉత్తగా కాపాడుకోవచ్చు అని నిరూపించింది అక్క. అక్క పేరు వచ్చేసి శ్రీదేవి. చాలామంది హెర్బల్ శ్రీదేవి అక్క అని పిలుస్తుంటారు. అట్లా ఎందుకు పిలుస్తుంటారు అని అంటే ఒక ఫార్ములాను తయారు చేసింది అక్క. ఒక 17 రకాల మన వంటింట్లో దొరికే అల్లం, పసుపు, పుదీనా, జీలకర్ర, వాము ఇట్లా కొన్ని రకాల 17 రకాల ఐటమ్స్ తోటి ఒక ఫార్ములా తయారు చేసి మన ఆరోగ్యాలు ఇప్పుడు హాస్పిటల్స్లలో లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు మన ఇంట్లోనే ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు, మంచిగా కాపాడుకోవచ్చు అని నిరూపించింది. నిజంగా ఈ ఫార్ములా బాగా నచ్చింది. అది నేను ఈరోజు బుక్ చేసుకున్నా, చాలామంది నోట్లో విన్నాను అనమాట. అది ఏంటిదో మీ అందరికీ చూపెడతా. దీన్ని ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అని అంటారు. ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అనే ఫార్ములా తయారు చేసిన తర్వాత అక్కకు హెర్బల్ శ్రీదేవి అక్క అని పేరు వచ్చింది. ఇది పేరు కొంచెం డిఫరెంట్గా ఉన్నాగినా ఇందులో ఏంటి ఏంటియో ఉంటాయని అనుకోకురి. దీంట్లో ఏంటి ఏంటి ఉంటాయని అంటే 17 రకాల మన వంటింట్లో వంటలో వాడే 17 రకాల అంటే పసుపు, అల్లం, వాము, జీలకర్ర, మనకు పుదీనా ఇట్లా 17 రకాల ఐటమ్స్ తోటి దీన్ని తయారు చేసింది. ఈ 17 రకాల మనందరం విన్నాం కదా, అల్లంతోటి చాలా రకాలుగా ఆరోగ్యానికి ఉపయోగాలు ఉంటాయి, పసుపుతోటి చాలా రకాలుగా ఉపయోగాలు ఉంటాయి. ఇట్లా వీటితోటి మన ఆరోగ్యాన్ని ఉత్తగా కాపాడుకోవచ్చు అనేసి దీన్ని తయారు చేసింది. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అనేది ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా తయారు చేసుకొని తాగాలనేది ఇప్పుడు మీ అందరికీ చూపెడతా. దీని ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఏ నుంచి తీసుకోవాలనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ దీన్ని తయారు చేసుకునే విధానం అయితే మనం ఒక స్టీల్ పాత్ర కానీ మట్టి పాత్ర కానీ ఈ పాత్రలు తీసుకోవాలి. చాలామంది అల్యూమినియం పాత్రలు వాడుతుంటారు ఇంట్లల్లో. అల్యూమినియం పాత్రలు మన ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. ఎందుకనంటే ఒకప్పుడు అల్యూమినియం పాత్రలు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ జైళ్ళల్లో మన భారతీయులని బంధించి వాళ్ళకు ఆ అల్యూమినియం పాత్రలల్లో వండి పెట్టేదట. ఎందుకంటే అల్యూమినియం పాత్రలు మన ఆరోగ్యాన్ని కొంచెం చిన్న చిన్న దెబ్బతీసి పాయిజన్ లెక్క మారి మనం చనిపోయే అవకాశం ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఎవ్వరు ఇండ్లలో చూడు అదే మన అల్యూమినియం పాత్రలు అవుతున్నాయి. సరే, ఇది తయారు చేసే విధానం ఏంటంటే మనం పాత్ర తీసుకున్న తర్వాత మీరు ఎంతమంది ఉంటారో అంతమందికి సంబంధించి అన్ని కప్పుల వాటర్ పోసుకోరి. ఫస్ట్ అయితే వాటర్ని హీట్ చేయాలి. ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అని అంటే ఇది కొంచెం పేరు డిఫరెంట్గా ఉన్నాగినా ఇలా ఏంటి ఏంటియో ఉంటాయి అని అనుకోకూరి. దీంట్లో మనం ఒకసారి చూద్దాం. ఇందులో అల్లం ముక్కలు, లెమన్ గ్రాసు, దాల్చిన చెక్క, మిరియాలు, వాము, జీలకర్ర, పుదీనా ఆకులు, ఇట్లా మన వంటింట్లో వాడే మనకు అందరికి దొరికిన న్యాచురల్ ఏ ఉన్నాయి దీంట్లో. మనం బయటికి వెళ్తే ఎన్నో రకాలుగా జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ తీసుకుంటున్నాం. పొద్దుగాల లేస్తే మనందరికీ తెలుసు కదా వంటలు ఎందుకు యూజ్ చేస్తుంటాం ఇవి. ఒకసారి ఆలోచించారు ఎప్పుడైనా? ఇవన్నీ వంటలు ఎందుకు యూజ్ చేస్తామనంటే మన ఆరోగ్యాన్ని కాపాడతాయి కాబట్టి పొద్దున్న లేస్తే ఈ వంటలు యూజ్ చేస్తుంటాం. వాటితోటే దీన్ని తయారు చేసిర్రు. ఇప్పుడు మీ అందరికీ చెప్పిన కదా, మనం వాటర్ తీసుకున్న తర్వాత ఒక రెండు పొంగులు వచ్చేదాకా ఉంచుకోవాలి. మనం బయటికి వెళ్తే రోజు మన మైండ్ ఫ్రీ చేస్తానికి, కొంచెం తలకాయ వస్తుంది, కొంచెం ఫ్రీ అవుతానికి, మైండ్ ఫ్రీ అవుతానికి, స్ట్రెస్ గురైనప్పుడు ఫ్రీ అవుతానికి ఎన్నో రకాల ఛాయలు తాగుతుంటాం. కానీ అదే ఛాయలు మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తున్నాయని ఎవరు గ్రహించలేకపోతున్నారు. అట్లా కాకుండా మన ఇంట్లో ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు కేటాయించి ఇలాంటివి తయారు చేసుకోవడం ద్వారా, దీన్ని తయారు చేసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని ఉత్తగా కాపాడుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం పాత్ర పెట్టిన తర్వాత వాటర్ పోసిన తర్వాత ఒక 2 పొంగులు వచ్చిన దాకా ఉండనియాలి. 2 పొంగులు వచ్చిన తర్వాత మనం వాటర్లో డైరెక్ట్ వేయొద్దు, పొయ్యి మీద వేయొద్దు. వాటర్ని దింపిన తర్వాత ఇప్పుడు 2 పొంగులు వచ్చిన తర్వాత మనం వాటర్ని దింపాలి కిందికి. వాటర్ని దింపి వీటిని దాంట్లో వేయాలి. మీరు ఎంతమంది ఉంటారో అంతమందికి సంబంధించిన వాటర్ పోసుకోమని చెప్పిన కదా. అప్పుడు ఒక్కొక్క స్పూన్, చిన్న చిన్న స్పూన్లు, ఒక నలుగురు ఉంటే 4 స్పూన్లు వేసుకొని, మీ అందరికీ చూపెడుతున్నా ఒకసారి చూడండి. ఇట్లా ఒక 4 స్పూన్లు వేసుకున్న తర్వాత నేనైతే ఒక్కనే కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత చాలామంది ప్లాస్టిక్ జాలీలు యూజ్ చేస్తుంటారు. ఆ ప్లాస్టిక్ జాలీల ద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే మనం వేడి ఛాయని ప్లాస్టిక్ జాలి ద్వారా వడబోసినప్పుడు ఆ ప్లాస్టిక్ కొంచెం కొంచెం కరుగుతుంటుంది. మీరు ఎప్పుడైనా చూసిరో చూడలేదో, జాలి వాడంగా వాడంగా పలసగా అవుతుంటుంది. అట్లా కాకుండా మన ఇంట్లో ఉండి ఇట్లా కాటన్ క్లాత్స్ తోటి ఛాయని కానీ ఇట్లా ఒక ప్రత్యేకంగా మనమే తయారు చేసుకోవాలి. జాలిని తయారు చేసుకొని మనం వాడుకోవాలి. ఇట్లా ఇవి కలిపినాయి కదా, ఇవి కలిపిన తర్వాత మనం ఈ ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలన్నీ కలిపినాం కదా. కలిపిన తర్వాత కొంచెం స్పూన్ తోటి కానీ గంటెతోటి కానీ లేదా ఇట్లా అనుకొని మనం వడబోసుకోవాలి.
ప్లాస్టిక్ జాలీలు యూజ్ చేయకుండా ఇట్లా మనం కాటన్ క్లాత్ తోటి వడబోసుకోవాలి. ఎందుకనంటే మళ్ళీ మీరు ఇంతగానం చేసుకొని న్యాచురల్గా మళ్ళీ మీరు ప్లాస్టిక్ జాలితో వడబోస్తే అట్లా కొంచెం హెల్త్కు ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మనం దీన్ని వడబోసిన తర్వాత దీంట్లో ఉన్న లీవ్స్ చూస్తారు కదా, అవి కొంచెం ఉబ్బినట్లయినాయి, అంటే దాంట్లో స్ప్రెడ్ అయింది, కలిసిపోయింది, మనకు దీన్ని చేంజింగ్ అయిపోయింది. చాలామంది ప్లాస్టిక్ గ్లాసులు కానీ అవి ఇవి యూజ్ చేస్తుంటారు చాయ్ తాగుతానికి. ప్లాస్టిక్ గ్లాసులు అస్సలు వాడకండి, దాని ద్వారా గిన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటే ఇట్లా గాజు పాత్రలు కానీ, గాజు గ్లాసులు కానీ లేదా స్టీల్ గ్లాసులు కానీ యూజ్ చేసుకోరి. చెప్పడం మర్చిపోయినా ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ తాగడం ద్వారా మన ఆరోగ్యానికి ఎట్లా ఉపయోగపడుతుంది, ఏ విధంగా సహాయపడుతుంది అంటే ఈ చలికాలంలో చర్మానికి సంబంధించి చర్మం పగలడం కానీ, దద్దులు రావడం, దురద రావడం, ఎలర్జీ రావడం, ఇట్లా రకరకాలుగా చర్మానికి సంబంధించి ఇబ్బంది పడుతుంటాం. దీన్ని తాగడం ద్వారా చలికాలంలో చాలా వరకు చర్మ సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. ఈ చర్మ సమస్యలతో పాటు ప్రస్తుత జనరేషన్లో చాలామందికి జుట్టు ఊడిపోతున్న సమస్యలు ఎక్కువవుతున్నాయి. దీన్ని తీసుకోవడం ద్వారా దీంట్లో ఉన్న అల్లం కానీ, పసుపు కానీ, పుదీనా కానీ, దాల్చిన చెక్క, వాము, జీలకర్ర ఇవన్నీ జుట్టుకు చాలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ షాంపులలో ఉపయోగిస్తుంటుంటారు. కానీ మనం డైరెక్ట్ న్యాచురల్గా తీసుకుంటే జుట్టుని ఎక్కువ రోజులు తీసుకోవడం ద్వారా జుట్టుని చాలా వరకు కాపాడుకోవచ్చు. ఈ చర్మ సమస్యలు, జుట్టు సమస్యలతో పాటు గుండె సమస్యలను దూరం చేసుకోవచ్చు, క్యాన్సర్ సమస్యల్ని దూరం చేసుకోవచ్చు, మధుమేహాన్ని దూరం చేసుకోవచ్చు, డిప్రెషన్ని ఇది తాగడం ద్వారా చాలా కూల్గా డిప్రెషన్ని గిన దూరం చేసుకోవచ్చు, ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు, దంతాల సమస్యల్ని దూరం చేసుకోవచ్చు, ఎముకల్ని గట్టిగా ఉంచుకోవచ్చు. ఇట్లా ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీని తాగడం ద్వారా మన ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవచ్చు. ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ నిజంగానే మన ఆరోగ్యాలకు పనిచేస్తుందా, పనిచేయదా, లేకపోతే దీన్ని ఉత్తనే తయారు చేసిరా అని అనుకుంటుంటారు. కానీ హెర్బల్ శ్రీదేవి అక్క ఆయుర్వేదిక్ డిప్లొమా చేసి, న్యాచురోపతి చేసి, చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్ల నుంచి సర్టిఫికేట్ తీసుకొని దీన్ని తయారు చేసింది. దీన్ని తీసుకొని చాలామంది వాడిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చి ఈ విషయం గవర్నర్ దాకా పోయి గవర్నర్ నుంచి హెర్బల్ శ్రీదేవి అక్కకు అవార్డు రావడం గిన జరిగింది. ఇట్లా గవర్నర్ నుంచి వీళ్ళ నుంచే కాకుండా చాలా మంది దగ్గర నుంచి అవార్డు తీసుకోవడం జరిగింది హెర్బల్ శ్రీదేవి అక్క. ఒకసారి ఆలోచించాల్సిన విషయం, గవర్నర్ నుంచి అవార్డు తీసుకుందానంటే ఇది మన ఆరోగ్యాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో మనమే అర్థం చేసుకోవచ్చు. ఇవాళ ఇంగ్లీష్ మెడిసిన్స్కు, హాస్పిటల్స్కు మనం లక్ష లక్షలు ఖర్చు పెట్టి మన ఆరోగ్యాలను ఇంకిత ఖరాబ్ చేసుకుంటున్నాం. ఎందుకనంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ను వాడడం ద్వారా ఇప్పటికిప్పుడు కొంచెం ఆరోగ్యం క్యూర్ అయినట్టు అనిపించినా గిన ఫ్యూచర్లో దీర్ఘకాలికంగా ఖచ్చితంగా మనకు హెల్త్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఇంగ్లీష్ మెడిసిన్స్ను వాడడం ద్వారా. వెనకటికి మన పెద్దలు ఒకప్పుడు ఈ ప్రకృతిలో దొరికే ఆకులు, అలాలు, కషాయాలతోటి ప్రకృతిలో దొరికే పసుపు కొమ్ములు, అల్లం కొమ్ములు, జీలకర్ర, మనకి వాము కానీ, ఈ లెమన్ గ్రాస్, వీటన్నిటితోటి మన తాతలు ఆరోగ్యాన్ని కాపాడుకొని 100 సంవత్సరాలకు దాటి బతికిరాళ్ళు. మనం ఇప్పుడు 80 సంవత్సరాలకి మన లైఫ్ క్లోజ్ అయిపోతుంది. అట్లా తయారు చేసిన దాంట్లో, ప్రకృతి నుంచి తయారు చేసిన దాంట్లో ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీలా మనం చెప్పినాం కదా 17 రకాల వాము, జీలకర్ర ఇవన్నీ వీటితో తయారు చేసిన ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అనేది ఇంగ్లీష్ మెడిసిన్స్ తోటి పోలిస్తే చాలా తక్కువ ధరలకు అమ్ముతున్నారు అక్క వాళ్ళు. సో మీకు కావాలనంటే ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఇంటికి హోమ్ డెలివరీ ఉంటుంది, హోమ్ డెలివరీ పంపిస్తారు వాళ్ళు. అక్క వాళ్ళ దగ్గర ఇది ఒక్కటే కాదు, మస్తు రకాల హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన వెబ్సైట్ని ఓపెన్ చేసి విజిట్ అయ్యి ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. లేదు ఇదంతా నిజమేనా, మేము ఒకసారి ఇంకా చెక్ చేయాలని అనుకుంటున్నాం అంటే ఉప్పల్ పిర్జాదిగూడలో అక్క వాళ్ళ స్టోర్ ఉంటుంది, విజిట్ అవ్వండి. అది నిజమేనా కాదా అవన్నీ తెలుసుకోరి. ఇంత మంచి ఆరోగ్యాన్ని తెలియజేసే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయరి. అట్లనే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.